విభిన్న వర్గాలు, విభిన్న ప్రాంతాల్లో ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశం అయినటువంటి భారతదేశం ఈవేళ అందరూ మనుగడ సాగిస్తున్నారంటే దానికి కారణం అంబేద్కర్ స్ఫూర్తి, వారు చూపించే దారి. అందువలన నరేంద్ర మోడీ గారు ఈ దినాన్ని పురస్కరించుకొని మరి అంబేద్కర్ని మరి ఈ సందర్భంగా మనం అందరం కొనియాడాలనే ఆలోచనతో నూట ఇరవై ఐదవ అతను జన్మదిన వేడుకల సందర్భంగా ఈ దినోత్సవాన్ని అతని పేరు మీద అనౌన్స్ చేయడం జరిగింది. అటువంటి గొప్ప రోజు ఇది. కారణం ఏంటి, ఈవేళ ఈ భారతదేశంలో స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం అంటే లా అండ్ ఆర్డర్ అవ్వచ్చు, లేకపోతే కుల మతాల మధ్య విభేదాలు లేకుండా, ప్రాంతాల మధ్య విభేదాలు లేకుండా అన్ని వర్గాల వారికి ఈవేళ ఈ భారతదేశంలో ఈ భారత ఏదైతే స్వతంత్ర ఫలాలు ఉన్నాయో అందుకునే విధంగా ఈవేళ అతని స్ఫూర్తి వల్ల ఆ రాజ్యాంగ నిర్మాత ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ గారు, వారి స్ఫూర్తి వల్ల ఈవేళ ఈ భారతదేశానికి ఉంది. కాబట్టి వా వారిని ఈ సందర్భంగా ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరి వారికి నివాళులు అర్పించే కార్యక్రమం, ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు మరి నేను అంబేద్కర్ గారు కలిపి నేను కొనియాడవలసిన అవసరం ఉంది. ఒక బీసీను ఒక బీసీ ఈవేళ ఈ రాజ్యాంగంలో శాసనకర్తగా అవకాశం వచ్చిందంటే అతని తన స్ఫూర్తే. అలాగే వివిధ వర్గాల వారికి ఈవేళ అవకాశాలు వచ్చాయంటే అది అతను రాసే రాజ్యాంగం వల్ల సంక్రమించే హక్కుల వలన ఈవేళ మనం అందరం ఈ భారతదేశంలో పౌరులుగా మరి గుర్తించబడుతూ, మరి గౌరవించబడుతూ చట్టాన్ని మనం అందరం ఈవేళ అందరికీ న్యాయం జరుగుతుందంటే వారి స్ఫూర్తి. వారికి మరొకసారి నివాళులర్పిస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి
ముప్పై ఐదవ రాజ్యాంగ ఆమోదం పొందిన దినం ఇది. అయితే ఈ దినోత్సవాన్ని అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా వ్యవహరించారు. ఈ లౌకిక భారతదేశంలో విభిన్న వర్గాలు, విభిన్న ప్రాంతాల్లో ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశం అయినటువంటి భారతదేశం ఈవేళ అందరూ మనుగడ సాగిస్తున్నారంటే దానికి కారణం అంబేద్కర్ స్ఫూర్తి, వారు చూపించే దారి. అందువలన నరేంద్ర మోడీ గారు ఈ దినాన్ని పురస్కరించుకొని మరి అంబేద్కర్ని మరి ఈ సందర్భంగా మనం అందరం కొనియాడాలనే ఆలోచనతో నూట ఇరవై ఐదవ అతను జన్మదిన వేడుకల సందర్భంగా ఈ దినోత్సవాన్ని అతని పేరు మీద అనౌన్స్ చేయడం జరిగింది. అటువంటి గొప్ప రోజు ఇది. కారణం ఏంటి, ఈవేళ ఈ భారతదేశంలో స్వేచ్ఛగా బతకగలుగుతున్నామంటే లా అండ్ ఆర్డర్ అవ్వచ్చు, లేకపోతే కుల మతాల మధ్య విభేదాలు లేకుండా, ప్రాంతాల మధ్య విభేదాలు లేకుండా అన్ని వర్గాల వారికి ఇవాళ ఈ భారతదేశంలో ఈ భారత
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
ఉన్నారో అంబేద్కర్ గారు వారి స్ఫూర్తి వలన ఈవేళ ఈ భారతదేశానికి ఉంది. కాబట్టి వారిని ఈ సందర్భంగా ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరి వారికి నివాళులు అర్పించే కార్యక్రమం, ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు మరి నేను అంబేద్కర్ గారు కలిపి మేము కొనియాడవలసిన అవసరం ఉంది. ఒక బీసీని ఒక బీసీ ఈవేళ ఈ రాజ్యాంగంలో శాసనకర్తగా అవకాశం వచ్చిందంటే అతని తన స్ఫూర్తే. అలాగే వివిధ వర్గాల వారికి ఈవేళ అవకాశాలు వచ్చాయంటే అది అతను రాసే రాజ్యాంగం వల్ల సంక్రమించే హక్కుల వలన ఈవేళ మనం అందరం ఈ భారతదేశంలో పౌరులుగా మరి గుర్తించబడుతూ, మరి గౌరవించబడుతూ చట్టాన్ని మనం అందరం ఇవాళ అందరికీ న్యాయం జరుగుతుందంటే వారి స్ఫూర్తి. వారికి మరొకసారి నివాళులర్పిస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి
ముప్పై ఐదవ రాజ్యాంగ ఆమోదం పొందిన దినం ఇది. అయితే ఈ దినోత్సవాన్ని